నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈ ప్రజల జీవితకాలం పెరిగింది. వివరాలేకి వెళితే దీర్ఘాయువు ట్రయల్ మొదటి దశలో పాల్గొన్న వంద మంది కంటే ఎక్కువ యూఏఈ ప్రజల సగటు ఆయుర్దాయం తొంభై రోజుల ట్రయల్స్ తర్వాత సగటున రెండు పాయింట్ రెండు సంవత్సరాలు పెరిగిందని చెప్పి ఫలితాలు తెలిపాయి. Health care group Pure Health గత ఏడాది అక్టోబర్లో లాంగ్విటీ వన్ పాయింట్ జీరో ట్రయల్స్ ను ప్రారంభించింది. రాబోయే యాభై సంవత్సరాలలో ప్రజల సగటు ఆయుర్దాయానికి ఇరవై ఐదు అదనపు సంవత్సరాలు జోడించే లక్ష్యంతో దీన్ని ప్రారంభించారు. ప్రస్తుతం యూఏఈలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆయుర్దాయం పెంచేందుకు ప్రస్తుతం పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. మొదటి దశలో వంద మంది మీద జరిపిన పరిశోధనలో వాళ్ళ యొక్క ఆయుర్దాయం రెండు పాయింట్ రెండు సంవత్సరాలంటే రెండు సంవత్సరాల రెండు నెలలను పెంచగలిగామని చెప్పి, రాబోయే యాభై సంవత్సరాలలో యూఏఈ ప్రజల సగటు ఆయుర్దాయాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు పెంచుతామని చెప్పి ఆ యొక్క కంపెనీ వెల్లడించింది. మరి యొక్క ట్రయల్స్ సక్సెస్ అవుతాయా లేదా అన్నది చూడాల్సి ఉంది. ప్రస్తుతానికి మొదటి దశ ట్రయల్స్ మనం చూసుకుంటే విజయవంతమయ్యాయి. ఈ యొక్క ప్రయోగం మానవుల యొక్క ఆయుర్దాయం పెంచుతుందా, ఆయువే లేకుండా తీసేస్తుందా అని తెలియాలంటే రాబోయే రోజుల్లో కాలమే నిర్ణయించాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.